కొన్ని కొన్నిసార్లు సిబిసిటీ అనే అడ్వాన్స్డ్ ఎక్స్రే అవసరం పడుతుంది. అలాంటి ఎక్స్రే తీయించుకొనే మనం ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే ఈ పదహారు సంవత్సరాల్లో చాలా కేసెస్ చూశాను. ఏదో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ ఉంది, సర్జికల్గా చేయాలన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సజెషన్ వల్ల, సర్కిల్ సజెషన్ వల్ల చిన్న హాస్పిటల్కి వెళ్ళి జ్ఞానదంతం తీయించుకోవడానికి వెళ్ళి ఎటువంటి ఎక్స్రే లేకుండా, ఎటువంటి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ లేకుండా ఆ జ్ఞానదంతం తీయడానికి దాదాపు త్రీ టు ఫోర్ అవర్స్ పట్టిందంట. టైమే కాకుండా ఆ జ్ఞానదంతం తీసే ఒత్తిడిలో, అంటే ఆ ప్రెషర్లో పక్కనున్న పన్ను కూడా కదిలి ఆ పన్ను దాని ముందున్న పన్ను కూడా తీశారంట. దాని తర్వాత స్టిచెస్ రిమూవల్కి అక్కడికి వెళ్ళడానికి భయం వేసి నా దగ్గరికి వచ్చి వాళ్ళు పడ్డ ఇబ్బంది అనేది నాకు చెప్పారు. సో జ్ఞానదంతం సర్జికల్గా తీయాలన్నప్పుడు మీరు మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో డెఫినెట్గా దానికి ఆ నరానికి కానీ లేకపోతే ఆ ఉన్న పొజిషన్ కానీ కొద్దిగా టిపికల్గా ఉండొచ్చు. సో జ్ఞానదంతం రిలేటెడ్ మీకు ఎవరికైనా సెకండ్ ఒపీనియన్ కావాలనుకోండి, మేడం ఇట్లా సర్జికల్గా చెప్పారు, లేకపోతే ఇంత కాంప్లికేటెడా అని మీకు ఏదైనా డౌట్ ఉంది, మీకు మీ డాక్టర్ గారు చెప్పింది సరిగ్గా అర్థం కాకపోయినా మీకు ఇంకా వివరంగా కావాలన్నా మన ఆక్సిడెంటల్కి రావచ్చు.